హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడండి, బజ్జీ మిరపకాయ బజ్జీ మిరపకాయ మసాలా పెడతాం. ఇప్పుడు వచ్చేసింది, ఎట్లా పెట్టేది అని చెప్పి చూపిస్తాను. బజ్జీ మిరపకాయ ఇది, దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలంటే ఇదంతా ఉంది చూడండి.
ఇంకా ఏమేమి ఉంది అంతా ఎలా చేయడం అనేసి ఫుల్ వీడియో ఉంటుందండి, ఆ ఫుల్ వీడియో చూడండి.
ఇదంతా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కంప్లీట్ క్లీన్ చేసి పెట్టినాను ఫ్రెండ్స్. ఇదంతా తుడిచి పెట్టుకున్నాం, లేదా కడిగి కూడా పెట్టుకోవచ్చు. కడిగి తుడిచేసి నేను తుడిచి పెట్టినాను అంత నీట్గా. ఇప్పుడు నేను ఓపెన్ చేసుకోనాలా.
ఫ్రెండ్స్ చూడండి, మీకు స్టార్టింగ్లో చూపించాం కదా మసాలా అంతా అంతా మిక్స్ మనము మసాలా అంతా వేయించుకొని ఆయిల్లో వేయించుకునేసి మిక్సీకి వేసి చూడండి, ఆ బజ్జీ మిర్చిలో మసాలా అంతా పెట్టి ఇలాగైతే చేసామండి. మసాలా అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది, అద్భుతంగా వచ్చింది. మిస్ కాకుండా ఒకసారి ట్రై చేయండి. ఫుల్ వీడియో వచ్చేసి అది ఎలా చేసాము ఆ recipe అనేసి బజ్జీ మసాలా అనేసి ఈ వీడియో కింద లింక్ ఇస్తున్నానండి, తప్పకుండా ఓపెన్ చేసి చూడండి. ఇంతకుముందు అయితే మొన్న రైస్ వడ అయితే చాలామంది చాలా అద్భుతమైన ఐడియా అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్స్ పెట్టారండి, చాలా బాగుంది మేము కూడా ట్రై చేస్తాము అని చెప్పేసి.
ఫ్రెండ్స్ కమెంట్స్ పెట్టిన వాళ్ళకంతా చాలా thanks friends. అందరూ ఉత్తరం మీరు చేసి మాకు కమెంట్స్ పెట్టాను ఎట్లుంది recipe అని చెప్పించిందే, మాకు కూడా చాలా సంతోషం అవుతుంది. ఓకేనా, thank you అండి, thank you so much.
ఇప్పుడైతే బజ్జీ మసాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. ఈ అవ్వాతాతలకి ఇచ్చిన తర్వాత అయితే ఒక ఫుల్ వీడియో తీసుకుంటామండి అక్కడ, తప్పకుండా చూడండి ఎలా చేయాలి అని చెప్పేసి ఈ వీడియో కింద లింక్ ఇచ్చాను. అలాగే చూడండి, బజ్జీ మసాలాకైతే పరోటా అయితే అక్కడ చేస్తున్నారండి. నావేనక్క చూడండి తిడుతున్నారు.
మనకి మసాలా చెక్క లవంగం అంతా లేదు ఫ్రెండ్స్, ఎనర్జీ అంతా నూగులు కానీ శనగబ్యాళ్ళు మినపప్పు అన్నీ కూడా చాలా ఎనర్జీ మసాలా వేసిండేది, చాలా హెల్త్కి మంచిది కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక తడవ ట్రై చేసి మా కమెంట్స్లో పెట్టండి. ఓకేనా, thank you అండి.
Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.
ఉండు.